పశ్చిమాసియా అట్టుడికిపోతోంది. దాడులు ప్రతి దాడులతో భగ్గుమంటోంది. iran కూడా ప్రత్యక్ష యుద్ధంలోకి ఎంటర్ అయింది. బాలిస్టిక్ క్షిపణులు, రాకెట్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడుతోంది. Israel రాజధాని టెల్ అవీవే లక్ష్యంగా 400కు పైగా బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది iran. నిమిషాల వ్యవధిలోనే వందలాది మిసైళ్లు టెల్ అవీవ్ పైకి దూసుకువెళ్లాయి. భారీ పేలుళ్లతో పలు భవనాలు దెబ్బతిన్నాయి. అటు iran దాడులను అడ్డుకునేందుకు భారీగా ఇంటర్సెప్టర్ మిసైళ్లను Israel ప్రయోగించింది. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను పూర్తి స్థాయిలో రంగంలోకి దించింది. Israel ఐరన్ డ్రోమ్స్ కూడా రంగంలోకి దిగాయి. ఐరన్ దాడులను విస్తరించే అవకాశం ఉందని Israel సైన్యం అధికార ప్రతినిధి డానియల్ హగరి అభిప్రాయపడ్డారు. దాడులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. క్షిపణుల వర్షం కురుస్తూ ఉండడంతో ఇజ్రాయెల్లో సైరన్ల మోత మోగుతోంది. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని Israel ప్రజలు బంకర్లు, సురక్షిత ప్రాంతాలకు పరుగులు తీశారు. దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లోని విమానాశ్రయాలన్నీ మూతపడ్డాయి. మరోవైపు ఇజ్రాయెల్పై దాడులు చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇరాన్ను ముందే హెచ్చరించింది అమెరికా. కానీ అగ్రరాజ్యం హెచ్చరికలను లెక్క చేయకుండా iran దాడులకు దిగింది. ఈ దాడులను అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తీవ్రంగా ఖండించారు. ఇజ్రాయెల్కు అన్ని విధాలా అండగా నిలుస్తామని ప్రకటించారు. iran మిసైళ్లను నేలకూల్చడంలో ఇజ్రాయెల్కు సహకరించాల్సిందిగా సైన్యాన్ని ఆదేశించారు. మధ్యధరా సముద్రంలోని అమెరికా యుద్ధ నౌకలు రంగంలోకి దిగి పలు iran క్షిపణులను అడ్డుకుని కూల్చివేశాయి. Israel, లెబనాన్ సరిహద్దు ప్రాంతాలు కూడా బాంబుల మోతతో దద్దరిల్లుతున్నాయి. హెజ్బుల్లా మిలిటెంట్ల ఏరివేతే లక్ష్యంగా Israel సైన్యం లెబనాన్లోకి చొచ్చుకుపోతోంది. సరిహద్దు గ్రామాల్లోని లెబనాన్ ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని ముందుగానే హెచ్చరించి రంగంలోకి దిగింది. హెజ్బుల్లా మిలిటెంట్లు భారీగా ఆయుధాలను దాచిన బంకర్లు, టనళ్లను Israel సైన్యం స్వాధీనం చేసుకుంది.